Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream Media. So sugar వ్యాధి ఉన్నవారికి నైట్ ఎక్కువగా షుగర్ లెవెల్స్ పెరుగుతుంటాయని చెప్తూ ఉంటారు. అది ఎందుకు? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డయాబెటాలజిస్ట్ డాక్టర్ శివాని పైనేని గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా ఈ షుగర్ అంటే షుగర్ తినగానే షుగర్ పెరుగుతుంది, వైట్ రైస్ తినగానే షుగర్ స్పైక్ అవుతుంది, ఇలా చెప్తుంటారు. అయితే నైట్ మాత్రం ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, జాగ్రత్తలు తీసుకోవాలంటారు. ఎందుకు షుగర్ నైట్ పెరుగుతుంది?
నైట్ అంటే ఎప్పుడు మీరు అనేది నైట్ తిన్న తర్వాతనా లేకపోతే
తిన్న తర్వాత.
ఓకే. సో యూజువల్గా నైట్ రైస్ తిన్నా కూడా మధ్యాహ్నం పూట తినండి, నైట్ టైం తినొద్దని చెప్తాము. ఎందుకు అనంటే మనం డే టైంలో కార్బ్స్ తీసుకున్నా కూడా కార్బ్స్ దేనికి కావాలి మనకి? ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం కావాలి. మనం లంచ్ టైంలో కార్బ్స్ తీసుకున్నా, రైస్ తీసుకున్నా కూడా మన ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి యాక్టివ్గా ఉంటాం కాబట్టి ఖర్చు అయిపోతుంది, కార్బ్స్ అనేవి కరిగిపోతాయి. సో ఎక్కువ బ్లడ్లో షుగర్ ఉండదన్నమాట. బట్ నైట్ టైం గనక డిన్నర్లో ఏదైనా కానీ కార్బ్స్ ఎక్కువగా తీసుకుంటే ఖచ్చితంగా, ఎందుకంటే తిన్న తర్వాత పెద్దగా యాక్టివిటీ ఉండదు, 1 or 2 అవర్స్లో పడుకుంటాము.
అవును.
సో కార్బ్స్ కనుక ఎక్కువ తీసుకున్నాము అంటే ఖచ్చితంగా షుగర్ పెరుగుతుంది. సో మనం తినే ఆహారం మీద డిపెండ్ అయి ఉంటుంది తప్ప, కార్బ్స్ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ షుగర్ పెరుగుతుంది, ఫైబర్ ఎక్కువ తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అది నైట్ టైం ఎందుకు పర్టికులర్గా చెప్తాము అని అంటే నైట్ టైం ఫిజికల్ యాక్టివిటీ ఏమి ఉండదు, కార్బ్స్ ఇన్స్టెంట్ ఎనర్జీని ఖర్చు చేయడానికి ఏమి యాక్టివిటీ ఉండదు కాబట్టి డిన్నర్ టైంలో ఎక్కువ కార్బ్స్ అసలు తీసుకోవద్దు అని చెప్తాం.
అయితే అసలు డిన్నర్లో ఏం ఉండాలంటారు? నైట్ డిన్నర్ అనేది ఎంత టైం వరకు చేయొచ్చు వీళ్ళు?
ఓకే. సో ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే షిఫ్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. వర్కింగ్ షిఫ్ట్స్, కొంతమంది నైట్ టైం వర్క్ చేస్తున్నారు, కొంతమంది డే టైం వర్క్ చేస్తున్నారు, కొంతమంది ఈవినింగ్ టైం వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తామంటే మీరు మేల్కొని నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మీ డే కింద కన్సిడర్ చేయండి అని చెప్తాం. సో నైట్ ఎప్పుడైనా కూడా పడుకునే అట్లీస్ట్ ఒక 2 అవర్స్ ముందు డిన్నర్ ఫినిష్ చేయాలని చెప్తాం. సో ఆ డిన్నర్లో కూడా ఎంతో కొంత కార్బ్స్ ఉంటాయి, బట్ ఆ కార్బ్స్ కూడా రిఫైన్డ్ కార్బ్స్ కాకుండా హోల్ కార్బ్స్, హోల్ గ్రెయిన్స్ ఉండే carbs, like whole wheat chapati కానివ్వండి, జవార్ రోటీ కానివ్వండి, రైసే కావాలనే వాళ్ళు బ్రౌన్ రైస్ కానివ్వండి, ఏది ఏది తిన్నా కూడా ఈ వీటిలో అన్నిట్లో మనకు ఉండేది కార్బ్సే. జొన్నల్లో అయినా, గోధుమల్లో అయినా, రైస్లో అయినా, రాగుల్లో అయినా, మిల్లెట్స్లో అయినా మెయిన్ ఉండేది మనకి కార్బ్స్. కాకపోతే కొన్ని ఒక దాంట్లో కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కొన్ని న్యూట్రియన్స్ అటు ఇటు అవుతాయి. సో వైట్ రైస్లో ఓన్లీ కార్బ్స్ మాత్రమే ఉంటాయి. సో అది కాకుండా కార్బ్స్ తక్కువ ఉండి ఫైబర్ ఎక్కువ ఉండే గ్రెయిన్స్ ఇట్లాంటివి చూస్ చేసుకొని అడిషనల్గా వెజిటేబుల్స్, ఇంకా ఫైబర్ పెంచుకోవడానికి వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోమని చెప్తాం. ఎప్పుడైనా షుగర్ కంట్రోల్ ఉండాలి అంటే కార్బ్స్ క్వాంటిటీ తగ్గించుకోవాలి. మన ఫిల్లింగ్ కోసం, పొట్ట ఫిల్లింగ్ కోసం కానివ్వండి, వేరే మినరల్స్, వైటమిన్స్ కోసం కానివ్వండి, వెజిటేబుల్స్ కంపల్సరీ ఎక్కువగా తీసుకోవాలని చెప్తాం. దాంతోపాటు ప్రోటీన్ కోసం దాల్ కానీ, ఎగ్ కానీ, what ever అది తినే వాళ్ళ దాన్ని బట్టి పోర్షన్ సైజ్ అనేది కంట్రోల్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడా. సో ఇంత కార్బ్స్ తక్కువ పెట్టుకొని ఫైబర్, వెజిటేబుల్స్, ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి.
అయితే అస్సలు వైట్ రైస్ తీసుకోవచ్చా, తీసుకోకూడదా అంటే?
తీసుకోవచ్చు, తీసుకోవద్దని ఏం చెప్పం. సి, ఇంకొకటి ఏంటంటే వైట్ రైస్ మనకు ఒకప్పుడు లేదు. ఇప్పుడు diabetes ఎందుకు అంత ఎక్కువ వస్తుంది? లైఫ్ స్టైల్ మారడం వల్ల. సో ఆ లైఫ్ స్టైల్లో డైట్ ఒక భాగం. ఈ polished rice, refined grains, white rice ఇవి మనకి అట్లా ఒక 2-3 జనరేషన్స్ ముందు లేవు. ఈ రిఫైన్డ్ కార్బ్స్ తినడం వలన, అది ఎక్కువ క్యాలరీస్ ఇది చేయడం వల్ల అండ్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల మనకి ఒబేసిటీ కానివ్వండి, ఈ diabetes, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ వస్తున్నాయి. సో వైట్ రైస్ అనేది ఎప్పుడైనా తినచ్చు, కానీ క్వాంటిటీ, పోర్షన్ సైజు జాగ్రత్తగా చూసుకోవాలి. అగైన్ మనం ఒక ప్లేట్ పెట్టుకునేటప్పుడు అన్ని న్యూట్రియంట్స్ ఉండేలా చూసుకోవాలి. ఉట్టి మామూలుగా చాలా మంది ఏం చేస్తారంటే ఇంత రైస్ పెట్టుకొని ఒక చిన్న పచ్చడి పెట్టుకున్నట్టు ఒక 2 స్పూన్లు కర్రీ పెట్టుకుంటారు.
కొంచెం.
అది పద్ధతి కాదు. ఇంత రైస్ పెట్టుకొని ఇంత వెజిటేబుల్ కర్రీ మీరు ఫ్రై చేసుకుంటారో ఎట్లా చేసుకుంటారో మీ ఇష్టం. అది కర్రీ ఒకటి, ఇంత మళ్ళీ పప్పు, ఆ పప్పులో ఆకుకూర కానీ ఇట్లాంటివి వేసుకొని కొంచెం గట్టిగా చేసుకుంటే ప్రోటీన్ మళ్ళీ ఫైబర్ రెండు వస్తాయి. నాన్ వెజ్ తినేవాళ్ళు గుడ్డో చికెనో ఏదైతే అది మళ్ళీ ప్రోటీన్ కిందకు వస్తుంది. సో పెరుగు, ఇట్లాగా మనం ప్లేట్ని మనం పెట్టుకునేటప్పుడు ప్లేట్ నిండా రైస్ పెట్టుకొని ఒక మూలన కూర ఒక్క కూర పెట్టుకోకుండా ఒక పోర్షన్లో రైస్ పెట్టుకొని మిగిలిన పోర్షన్స్లో ఒకటి కానీ రెండు కానీ కూరలు పెట్టుకొని, కూరలు ఎన్ని తిన్నా పర్వాలేదు, కొంచెం పప్పు కానివ్వండి, ఇట్లాంటివి, పెరుగు, ఇట్లాంటివి అడ్జస్ట్ చేసుకోవాలి. పోర్షన్ సైజ్ అనేది కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
తినచ్చు, వైట్ రైస్ ఖచ్చితంగా తినచ్చు, తినకూడదనే లేదు, కానీ క్వాంటిటీ అండ్ దాంతోపాటు ఇంకేం తింటున్నాము ఇవన్నీ కౌంట్ అవుతాయి.
ఓకే. ఎస్ డాక్టర్ గారు, అయితే ఈ డిన్నర్ తర్వాత వాకింగ్ అనేది చేయాలా వీళ్ళు? సో డిన్నర్ తర్వాత నిద్రకి ఎంత టైం అనేది ఉండాలి? అసలు ఏ టైం వరకు డిన్నర్ అనేది కంప్లీట్ చేయాలి?
ఓకే. సో అగైన్ రెగ్యులర్ షిఫ్ట్లో పనిచేసే వాళ్ళకి నేనేం చెప్తానంటే యూజువల్గా బై 8:30 డిన్నర్ ఫినిష్ చేయమని చెప్తాను. సో డిన్నర్ ఫినిష్ చేసిన తర్వాత చాలామంది ఇప్పుడు కంప్లైంట్ ఏం చెప్తున్నారంటే నిద్ర పట్టట్లేదు, నిద్ర రావట్లేదు. అలాంటి వాళ్ళకి డిన్నర్ తర్వాత ఎప్పుడైనా డిన్నర్ ఒక్కటే కాదు, ఏ మీల్ తర్వాత అయినా కూడా ఒక 10 మినిట్స్ అయినా వాక్ చేస్తే ఆ కార్బ్స్ అనేవి కొంచెం కరుగుతాయి అన్నమాట. సో డిన్నర్ తర్వాత కూడా వాక్ చేయగలిగితే చేయడమే మంచిది. కానీ కంపల్సరీ అని చెప్పము. ఎస్పెషల్లీ కార్బ్స్ ఉన్న డైట్ ఎక్కువ తీసుకున్నప్పుడు వాక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో that ఆ కార్బ్స్ మళ్ళీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని పెంచకుండా ఉంటుంది.
ఓకే.
సో లైక్ ఇందాక చెప్పినట్టు డిన్నర్ చేసిన తర్వాత అట్లీస్ట్ 2 అవర్స్ వరకు పడుకోకూడదు. సో అట్లీస్ట్ 2 అవర్స్ తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కానీ అట్లాంటిదన్నా తీసుకొని పడుకుంటే, ఈ గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకోవడం వల్ల మనకి మిడిల్ ఆఫ్ the night లో షుగర్ అవ్వడం కానీ, ఎర్లీ మార్నింగ్లో షుగర్ అవ్వడం కానీ ఇలాంటివి జరగకుండా ఉంటాయి.
ఓకే. ఎస్ డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. ఎందుకు షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అంటే మనం తీసుకునే ఆహారమే దాన్ని పెంచేలా చేస్తుందని.
డెఫినెట్గా
ఇంకా అంతేకాకుండా చాలామంది కూడా అప్పుడే తింటారు, అప్పుడే పడుకుంటూ పోతారు. సో దానివల్ల కూడా షుగర్ లెవెల్స్
డెఫినెట్. ఎందుకంటే ఫస్ట్ థింగ్ అరగడానికి ఇబ్బంది అవుతుంది. రెండోది గ్యాస్ ట్రబుల్స్ కూడా ఎక్కువగా వస్తాయి. తిన్న వెంటనే పడుకుంటే ఎంజైమ్స్ యాక్టివేట్ అవ్వవు, అరగదు. దానివల్ల కూడా ఎసిడిటీ ఇట్లాంటివి కూడా పెరుగుతాయి. సో తిన్న వెంటనే యాక్టివిటీ లేకుండా ఇమీడియట్గా పడుకున్నాం అనుకోండి, అదంతా ఫ్యాట్ కిందకి వెళ్తుంది.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాము. సో ఈ విధంగా చేస్తే షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. సో వైట్ రైస్ అనేది ఎక్కువగా తీసుకొని కర్రీ మీరు అన్నట్లుగా కొంచెం తీసుకుంటే కూడా షుగర్ లెవెల్స్ ఈజీగా పెరిగిపోతాయి. అది డే టైం కావచ్చు, నైట్ కావచ్చు. సో ఆహార నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.